V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello Bharani sir.
నమస్తే అండి.
కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఫుడ్ ఉండదు, టాస్క్లు, డైట్ ఫుడ్ ఉండదు సార్. ఎలా సార్ అప్పుడు?
మాకు కంపల్సరీ మేము అంటే నేనున్న దీంట్లో నా ఏజ్ ప్రకారం నేను కంపల్సరీ ఈ ప్రోటీన్ తీసుకోవాలని చెప్పి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది. So I have to carry my protein and my supplements. అవి కం- నేను కంపల్సరీ వాడాలని చెప్పి డాక్టర్ చెప్తున్నారు. సో అది కొంచెం ఇబ్బంది ఉండదేమో అనుకున్నాను. బట్ స్టిల్ డైట్ వైజ్ డెఫినెట్గా మనం ఇంట్లో తినేవన్నీ మనకు అక్కడ దొరకవు. ఒకటి కావాలంటే ఒకటి కోల్పోవాలి కదండి వెళ్దామని ఫిక్స్ అయిన తర్వాత. But it's a great opportunity to ఇంకా లీన్ అవడానికి ఇంకో మంచి అవకాశం దొరుకుతుందేమో. నిజమే కదా. మరి ఎలాగ మనం డైట్ దీనిలోకి వచ్చాం కాబట్టి అది నాకు పెద్ద కష్టం అనిపించదేమో అని అనుకుంటున్నా.
ట్రూ.
మరి చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో.
సార్ భరణి సార్, మీ కోపం ఎక్కువ ఉంటుందా కొంచెం ఉంటుందా?
అని బయట అండి, బయట కోపం చాలా ఎక్కువ అని చెప్పి బయట అదే వచ్చింది కదా. అప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు నా- ఇప్పుడు నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ఎవరితో గొడవ పెట్టుకోకని చెప్పి అంటున్నారు తప్ప, ఆ, అది ఇంతకు ముందేమో నిజంగానే అంటే నేను యాంగర్ మేనేజ్మెంట్ అనేది లేకపోవడం అనేది. బట్ ఇప్పుడైతే అది లేదు. బట్ అంటే ఏదైనా సరే ఇప్పుడు మనం మహా బయట బిగ్ బాస్ ఏదైనా జరగచ్చు, ఎలాగైనా బిగ్ బాస్
బిగ్ బాస్ ఏదైనా జరగచ్చు, ఎలా అయినా ట్రిగర్ చేయొచ్చు, కోపాన్ని ఎలాగైనా బయటకు లాగొచ్చు.
బిగ్ బాస్ బిగ్ బాస్ ఒకటే అంటారు లోపలికి వెళ్ళిన తర్వాత. నేను rules I I only make the rules, I only break the rules. ఆయన ఏ రూల్ శాశ్వతంగా ఉండదు అక్కడ, రూల్స్ మారిపోతుంటాయి.
<laughs> అవును.
బట్ ఇంకోటి ఏంటంటే మనం ఇలాగే ఉండాలి, బుద్ధుడిలాగా ఉంటాను అనగా ఉండనివ్వరు కదా. అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. బట్ మ్యాక్సిమం నా కోపాన్ని, నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. బట్ మరీ ఎంత కామ్గా ఉన్నా పిల్లినైనా సరే ఒక రూమ్లో పెట్టి కొట్టడానికి ట్రై చేస్తే అదే ఏదో టైంలో.
అరుస్తుంది.
బట్ ఎంతవరకు నన్ను టార్గెట్ చేసేసి నన్ను మరీ కార్నర్ చేసేస్తే ఇంకా అది ఆ- దాని తర్వాత నేను ఎలా రియాక్ట్ అవుతానో ఒక్కొక్కసారి అది నా చేతిలో ఉండదు. అది మేబీ ఈవెన్ నేను అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను, చాలా మంచిగా మాట్లాడతాను, నేను నా గేమ్ నేను ఆడుకుంటాను. నన్ను టార్గెట్ చేసి నన్ను ఎవరన్నా కానీ గట్టిగా కానీ ప్రెషర్ ఇచ్చి నొక్కుదామని ట్రై చేస్తే అప్పుడు I blast. అది చూపించకుండానే చేయొచ్చు కదా.
<laughs> ఇలా ఇసిరేయకుండా ఉంటే చాలు సార్, సింగిల్ హ్యాండ్ తో. Super. And sir, Bigg Boss ని ప్రీవియస్ చూసారా ఎప్పుడైనా?
కొన్ని ఎపిసోడ్స్ చూసానండి, కొన్ని కొన్ని అంటే ఎప్పుడో ర్యాండమ్ గా చూసాను.
కొన్ని ఎపిసోడ్స్.
బట్ రెగ్యులర్ గా వాచ్ చేయడానికి నాకు టైం ఉండేది కాదు. బట్ టైం దొరికినప్పుడల్లా ఎప్పుడైనా అప్పుడప్పుడు చూసేవాడిని.
బిగ్ బాస్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని చెప్తారు? స్ట్రాటజీ అంటారా, మైండ్ గేమ్ అంటారా, మిమ్మల్ని మీరు తెలుసుకునే గేమ్ అంటారా?
All emotions on one platform.
అంతే.
అక్కడ కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, అర్ధాకలు ఉంటుంది, ఒక్కొక్కసారి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి హ్యాపీనెస్ ఉంటుంది, ఒక్కొక్కసారి డిప్రెషన్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎందుకు వచ్చిన బాధరా బాబు, ఎందుకు వచ్చిన జీవితం అని ఉంటుంది. అంటే అన్ని ఎమోషన్స్ ఉండే ఏకైక ప్లాట్ఫామ్ అది. అండ్ ఇంకొకటి ఏంటంటే నువ్వు నీలాగా ఉందామని నీలాగా ఉందాం అనుకుని ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి ఉండలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలాగే ఉందామంటే కుదరదు. అంటే it's it's like unpredictable place. ఇది ఇలాగే ఉంటది, నేను ఇలాగే ఉంటాను అనుకున్నవి జరగని ప్లేస్. ఒక్కొక్కసారి మంచి జరగదు అనుకుంటే మంచి జరిగే ప్లేస్, మంచి జరుగుతుంది అంటే మంచి జరగని ప్లేస్. హ్యాపీగా ఉందా అంటే బాధ పెట్టే ప్లేస్, బాధతో ఉంటే హ్యాపీనెస్ ఇచ్చే ప్లేస్. ఏదైనా జరగచ్చు.
జరగచ్చు. That is called Bigg Boss అంటారు. సూపర్ సార్. అందరు హీరోస్ తో చేసేసారు. అండ్ అంటే నాకు తెలిసి ఒక త్రీ జనరేషన్స్ ని కవర్ చేసినట్టున్నారు మీరు కదా? ఫోర్త్ జనరేషన్ కూడా ఏమైనా కవర్ చేశారు
అంటే ఏంటి ఇప్పుడు త్రీ జనరేషన్స్ కవర్ చేస్తానంటే నా ఏజ్ గురించి వెళ్తున్నారా ఏంటి మీరు?
సార్? చిన్నప్పటి నుండే మీరు వచ్చారు అని అంటున్నాను సార్. చాలా యంగర్ ఏజ్ నుంచి కెరియర్ స్టార్ట్ చేశారు కదా ఇండస్ట్రీలో. సో అలా సో చేశారు. మరి నాగార్జున గారిని
అంటే అదేమో యాక్చువల్లీ సోగ్గాడే చిన్నానికి ముందు డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది. మరి అది ఎందుకు మరి నా క్యారెక్టర్ మిస్ అయిందో తెలియదు. కళ్యాణ్ కళ్యాణ్ కృష్ణ గారు అనుకుంటా డైరెక్టర్. నాకు కాల్ వచ్చింది, మళ్ళీ ఆ డేట్స్ ఎందుకు మిస్ అయ్యో తెలియదు. కొంచెం చిన్న ఎక్కడో చిన్న బాధపడి అయ్యో నాగార్జున గారి కాంబినేషన్ అంటే నాగార్జున గారి సినిమా చేయలేకపోయినా అని. బట్ ఇక్కడ ఈ ఈ హౌస్ లో ఈ నాగార్జున గారితో అట్లీస్ట్ స్క్రీన్ షేర్ చేసుకోగలుగుతున్నాం అండ్ ఆ ప్లాట్ఫామ్ షేర్ చేసుకోగలుగుతున్నందుకు ఏదో చిన్న సాటిస్ఫాక్షన్.
సార్ నాకు ఒక ఇంటెన్షన్ ఉంది, మీ ఇద్దరి కాంబో ఎలా ఉంటుంది? నాకు సార్ మిమ్మల్ని చూసి ఎలా ఏం అడుగుతారు, ఏం చెప్తారు? సో మీ ఇద్దరిని ఇలా ఇలా ఎదురెదురుగా మీరిద్దరు ఇలా మాట్లాడుతుంటే ఎలా ఉంటది అన్న విషయం మాకు ఎంత త్వరగా సిక్స్త్ వస్తుందా, ఎప్పుడు చూస్తామని వెయిటింగ్ లో ఉన్నాం.
చేస్తే కానీ దగ్గర దగ్గరలోనే ఉంది కదండి అదే.
Seventh seriously.
Yeah
And lot of people అంటే భరణి సార్ వెళ్తున్నారు అనగానే సీరియల్ వాళ్ళందరూ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సీరియల్
ఆ అంటే ఒక యాక్టర్ కి ఇంత ఫాలోయింగ్ ఉందా, ఇన్నర్ ఆర్టిస్టులకి ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ ఉందా ఇతని మీద?
It's not following అండి. అంటే నాకు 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 నా కెరియర్ దగ్గర నుంచి నాతో నేను వాళ్ళతో ట్రావెల్ అయ్యి కష్ట సుఖాలు పంచుకున్నాము అన్ని, అంటే కలిసి షూటింగ్స్ చేసాము, కలిసి కూర్చొని పార్టింగ్ చేసుకున్నాము, ఒకరి మీద ఒకరు అలిగాము, అంటే అంటే అన్నీ ఉన్నాయి. లైక్ అంటే they are not like my co artist, they are like నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ లాగే అంత క్లోజ్ బ్యాచ్ కొంతమంది ఉన్నారు. లైక్ సమీర్, కౌశిక్, కళ్యాణ్, కళ్యాణ్ అంటే మన రాధామధు కళ్యాణ్ అండ్ చక్రి అండ్ శ్రీరాజ్, రాఘవ, శశి, వీళ్ళందరూ నాకు చాలా బాగా క్లోజ్. అంటే అంటే ఏదన్నా వస్తే మేము మేము మేమే ఎక్కువ కలుస్తాం అన్నమాట. బట్ అలా కాకపోయినా ఫిమేల్ ఆర్టిస్ట్లో కూడా నేను అంటే అందరితో మ్యాక్సిమం హరిత గారితో వర్క్ చేశాను, జ్యోతిరెడ్డి గారితో వర్క్ చేశాను, చాలా మంది చాలా మంది బాబీ గారితో వర్క్ చేశాను, సుమనశ్రీతో వర్క్ చేశాను, కృష్ణశ్రీ గారితో వర్క్ చేశాను, రాగిణి గారితో నాన్నలో రాగిణి గారితో వర్క్ చేశాను.
ప్రీతి గారితో వర్క్
అండ్ మేల్ ఆర్టిస్టులు కూడా చాలా మందితో, సీనియర్ ఆర్టిస్టులతో చాలా మందితో నేను వర్క్ చేస్తున్నాను. సో వీళ్ళందరూ కూడా మేబీ అందరూ ఎక్కడో దగ్గర చిన్న ఎఫెక్షన్ ఉంటుందని చెప్పి నేను తెలియని ఇది ఉంటుందని చెప్పి నేను అనుకున్నా. బట్ నేను కౌశిక్కి ఈవెన్ తను ఈ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మనోడు ఎలక్షన్స్ ఉన్నప్పుడు మేము సపోర్ట్ చేస్తాం అందరం అలాగా.
సూపర్.
బట్ ఈ టైం వచ్చినప్పుడు నేనే అడిగాను కౌశిక్ కాల్ చేసి, కౌశిక్ ఎలాగా నేను బిగ్ బాస్కి వెళ్తాను, ప్లీజ్ do support అని చెప్పన్నా. డెఫినెట్లీ I support. నేను మనం ఒకరికొకరు ఒకరి గురించి ఒకరు నిలబడతాం కదరా ఎప్పుడు, డెఫినెట్ గా నేను ఉంటాను. నేను ఆర్టిస్టులు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు, I will take care about that.
వెళ్ళడం అలా వెళ్తారు, వచ్చేటప్పుడు ఇలా పట్టుకొని వస్తారు.
చూద్దామండి, చూద్దాం.
<laughs>
అంటే ఏం లేదంటే it is not about the lifting of the cup or title, it is about the game we play in the house. And మనం అక్కడ ఏం జరుగుతుంది రిజల్ట్ అనేది పక్కన పెడితే I want to give my best. And కానీ చూద్దాం, I don't want reveal. నాకేమన్నది నాకే తెలియదు ఇప్పుడు వచ్చి నేను వెళ్ళి లోపలికి వెళ్ళి ఏ గేమ్ ఆడబోతున్నాను కూడా నాకే తెలియదు. చూద్దాం, డెఫినెట్గా మీరు జరిగింది మీరు అనుకున్నదే జరగచ్చేమో.
తదాస్తు. <laughs> సూపర్. సార్, అంటే ప్రతి ఒక్క హీరోకైనా విలన్కైనా అంటే ఆన్ కెమెరాస్కి విలన్ అయినా ఆఫ్ కెమెరాస్కి నార్మల్. సో మిమ్మల్ని రాముడు అని ట్యాగ్ని యాక్సెప్ట్ చేస్తారా, కృష్ణుడు అనే ట్యాగ్ని యాక్సెప్ట్ చేస్తారా?
కృష్ణుడు అంటే పూర్తిగా కృష్ణుడి కాదు, రాముడు అంటే పూర్తిగా రాముడి కాదండి. రామకృష్ణ అంటే కరెక్ట్ సెట్ అవుతుంది ఏమో నాకు.
<laughs>
నిజంగా నేను మీకు అలా కాదు, ఏదో సరదాగా ఉందని చెప్పి చెప్పాను తప్ప I'm not అంత నేను I'm not అంత కృష్ణుడు అంత రొమాంటిక్ అయితే కాదండి నేను. బట్ అలానే రాముడు అంత సిన్సియర్ గా అంత రాముడు అంత కూడా కాదు, అంటే రాముడిని అని కూడా చెప్పలేను నేను. బట్ భరణిగా మంచిగా ఉండడానికి I try my best.
Super.
అంటే నేను అంటే ఎవరికి నచ్చుతానో ఎవరికి నచ్చలేదో తెలియదు. డెఫినెట్ గా ప్రతి మనిషి అందరికి నచ్చాలని లేదు, అందరికి నచ్చకూడదని లేదు. నేను మా అమ్మకి ఏ రోజు కూడా మా అమ్మ చేత రే ఏంట్రా నువ్వు అని అనిపించుకోకుండా, మా అమ్మ చేత తిట్లు తినకుండా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను నేను. అలాగే my mentor my గురువు డెఫినెట్గా అంటే అలాంటి మనిషి మన లైఫ్లో దొరక, నాగబాబు గారు లాంటి మనిషి మన లైఫ్లో దొరకడం కూడా చాలా అదృష్టం అది. Because ఆయన పరిచయం తర్వాత చాలా చేంజెస్ జరిగాయి నా లైఫ్లో. నేను the way treating people, మనుషుల్ని ట్రీట్ చేసే విధానం కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ని ట్రీట్ చేసే విధానం కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, అన్ని కేరింగ్ కానీ, హెల్త్ హెల్త్ కానీ, హెల్త్ విషయం కానీ, everything, there are so many changes ఆయన.
రెస్పాన్సిబిలిటీస్ కానీ, కేరింగ్ కానీ, అర్నింగ్స్ సేవ్ చేసుకోవడం కానీ.
Because ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను I'm giving a big salute for my guru, my mentor Nagababu sir.
Super. Favourite actress ఎవరు?
టీవీలో అంటే బిగ్ స్క్రీన్ మీద,
నాకు టీవీలో యాక్ట్రెస్ కావాలి, big screen.
big screen మీద వన్ అండ్ ఓన్లీ సావిత్రి గారు అండి. అంటే శ్రీదేవి గారు అంటే చాలా ఇష్టం నాకు, అంటే ఆవిడ చేసిన పెర్ఫార్మెన్స్ చాలా ఇష్టం. బట్ సావిత్రి గారు అంటే నేను ఫిదా. నేను పాత సినిమాలన్నీ నేను అదే మాయాబజార్ అయితే ఎన్నిసార్లు చూసుంటానో నేను అసలు. ఆ episode, last episode marriage episode అయితే ఏమి ఆర్టిస్ట్ అండి బాబు ఆవిడ, బాబోయ్. నమస్తే సావిత్రి గారు, నమస్కారం అండి సావిత్రి గారు. వాణిశ్రీ గారు అంటే ఒక్కొక్క ఒక్కొక్క తరం అది అంతే. ఆవిడ ఎంత పెద్ద మంచి ఆర్టిస్ట్ వాణిశ్రీ గారు. టీవీ టీవీకి వస్తే మాత్రం నేను టాప్ దీంట్లో ఉండేది నేను I just love to work and I respect Haritha గారు. They try to grab the attention of the audience. టీవీకి ఏమైపోద్దంటే ఒక బ్లాక్లో పది మంది ఆర్టిస్టులు ఉంటారు. పది మంది ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఎవరు డైలాగ్స్ ఉంటాయో, ఎవరి ఎవరి పని ఏంటో మనకు తెలియదు. బట్ ఆడియన్ అటెన్షన్ అనేది గ్రాబ్ చేయడం చాలా కష్టం. బట్ వీళ్ళిద్దరూ, హరిత గారు ఒకరు, జ్యోతిరెడ్డి గారు ఒకరు, కొంతమంది అంటే నేను వాళ్ళిద్దరిని బట్ మిగిలిన వాళ్ళు నేను తక్కువ చేయట్లేదు, నాకు అందరూ all very good performers. But నేను వీళ్ళతో కొన్ని ఎక్కువ ప్రాజెక్ట్స్ చేశాను కాబట్టి, నా ఫస్ట్ ప్రాజెక్ట్ మే అంటే పెద్ద మెగా ప్రాజెక్ట్ హరిత గారితో చేశాను కాబట్టి హరిత గారితో చాలా మంచి సీన్స్ చేశాను. అలాగే జ్యోతిరెడ్డి గారితో కూడా. అలాగే అందరూ మంచి ఆర్టిస్ట్, బట్ వీళ్ళిద్దరూ terrific artist and they love their work.
Super. Number of films చేశారు, Nandi awards, number of awards. ఒక ఫిలింలో ఏమైనా మీకు ఇష్టమైన కొన్ని డైలాగ్స్ మా కోసం.
మూవీస్లో పెద్ద డైలాగ్స్ నేను అంటే పెద్ద డైలాగ్ సీరియల్ స్రవంతిలో చెప్తా.
సీరియల్ అయినా శ్రవంతి.
అమ్మాయిని కాఫీ పెట్టమంటాను, లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ లైటర్ కొట్టే ప్రాసెస్లోనే అమ్మాయికి చిన్న డౌట్ వస్తుంది, ఆగుతుంది. కిచెన్లో మొత్తం గ్యాస్ స్మెల్ వస్తుంటుంది. వీడు ఆల్రెడీ గ్యాస్ ఓపెన్ చేస్తాడు, గ్యాస్ మొత్తం లీక్ అయిపోయింది. అమ్మాయి లైటర్ కొడితే బ్లాస్ట్ అయిపోద్ది. సో డౌట్ వచ్చి ఆపుతుంది. డౌట్ వచ్చి ఆపితే వీడు ఏం చేస్తాడు, ఒక్కొక్క డోర్ క్లోజ్ చేసేస్తాడు. మొత్తం డోర్లన్నీ క్లోజ్ చేస్తే వద్దు నన్ను చంపొద్దంటే మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ చేసి బయట నుంచి వచ్చి కిటికీ దగ్గర వస్తాడు, విండో ఓపెన్ చేస్తాడు.
విండో బయట వీడు ఉంటాడు, కిచెన్లో అమ్మాయి ఉంటుంది, గ్యాస్ మొత్తం ఉంటుంది. అమ్మాయి దండం పెడుతుంటది, వద్దు నన్ను చంపొద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను కావాలంటే నన్ను చంపొద్దు, మా అమ్మ నాన్న చాలా బాధపడుతుంది బాధపడుతుంటది. వీడు అగ్గిపుల్ల కొట్టి అలా పెడతాడు కిటికీ దగ్గర, లోపలికి వేస్తే బ్లాస్ట్ చచ్చిపోద్ది లోపలికి. అగ్గిపుల్ల అలా పెడతాడు, ఎపిసోడ్ బ్యాంగ్ అండి.
అయ్యో! వేసారా?
Episode bang.
వేయలేదా? ఏంటి పరిస్థితి?
Next next episode వచ్చి కూర్చుంటే ఊతాడు అగ్గిపుల్ల, ఊది ఊది పడేసి వెళ్ళి డోర్ తెస్తాడు.
<chuckles> ఆ!
భయపడ్డావు కదా స్రవంతి, నువ్వు భయపడ్డావు, నువ్వు భయపడ్డమే నాకు కావాలి స్రవంతి, ఎవరికి తెలియని గమ్మత్తైన విషయం నీకు మాత్రం చెప్తాను, నీ మనసులో పదిలంగా ఉంచుకో. You take Mother's Day, you take Mother's Day. తల్లే ప్రత్యక్ష దైవం అంటారు. అలాంటి తల్లిని దైవంగా చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు స్రవంతి? లేరే. Then there is no meaning of Mother's Day. You take Father's Day. Sravanthi, ఇప్పుడున్న ఈ జనజీవన స్రవంతిలో ఎవరు ఎవరికి తండ్రో ఖచ్చితంగా చెప్పలేము కదా, కొంచెం వినడానికి బాధగానే ఉంటుంది, కానీ అదే నిజం. Then there is no meaning of Father's Day. You take Friendship Day. ఏ స్వార్థం లేకుండా జీవితాంతం మనతో పాటు నడిచేవాడే నిజమైన స్నేహితుడు అంటారు. అలాంటి స్నేహితులు ఎంతమంది ఉన్నారు స్రవంతి? లేరే. Then there is no meaning of Friendship Day. You take Independence Day. Independence Day Sravanthi, ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. అలాంటి దేశం కోసం ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? లేరే. ఉదయాన్నే లేచామా, జెండా ఎగరేసాం, చాక్లెట్ తిన్నామా, అయిపోయా ఇదా. Then there is no meaning of Independence Day. కానీ ఫూల్స్ డే, ఏప్రిల్ ఫస్ట్, ఈరోజు ఎవరో ఒకరిని చాలా సిన్సియర్గా ఫూలించేయడానికి ట్రై చేస్తారు. ఈరోజు ఏప్రిల్ ఫస్ట్, ఏప్రిల్ ఫూల్. అలా చూస్తావేంటి స్రవంతి? ఏ నీ చూపు భాష నాకు అర్థమైంది లే.
వావ్! <chuckles> Super sir.
అంటే అలా అలా ఉంటే అది ఫ్లో కూడా భలే ఉండేది. రైటర్ డైలాగ్ రైటర్ త్యాగరాజ్ గారు అని చెప్పి అద్భుతమైన డైలాగ్స్ రాశారు. అంటే అన్ని కుదిరేయండి ఆ సీరియల్కి. అమ్మాయి కూడా డెబ్యూ ప్రాజెక్ట్ మీ.